అందరు నమస్కారం అండి. నాకు చాలా రోజుల నుంచి కొంతమంది ఫోన్లు చేసి, అన్న ప్రశ్న గారి గురించి మాట్లాడండి, మీరు ఎందుకు ప్రశ్న గారి గురించి మాట్లాడటం లేదు, ప్రశ్నగాడు చిరంజీవి గారి గురించి, Pawan Kalyan గారి గురించి చాలా దారుణంగా వీడియోలు చేస్తున్నాడు, చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు. ముఖ్యంగా చిరంజీవి గారిని ఉద్దేశిస్తూ రోజు ఒక వీడియో చేస్తున్నాడు, లైవ్లు పెడుతున్నాడు. చిరంజీవి గారి పేరుని అతను చెడగొడుతున్నాడు, చిరంజీవి గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నాడు, చిరంజీవి గారిని వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు, చిరంజీవి గారిని వ్యక్తిగతంగా దూషిస్తున్నాడు. వాడికి మీరు కౌంటర్ చేస్తూ వీడియో చేయన్నా అని నాకు చాలా రోజుల నుంచి ఫోన్లు వస్తున్నాయి. నేను కూడా చూస్తున్నా, వాడి ప్రతి వీడియో కూడా, చిరంజీవి గారి మీద చేస్తున్న ప్రతి వీడియో కూడా నేను చూస్తున్నా. వాడు వాడి స్థాయిని మించి చిరంజీవి గారి మీద విమర్శలు చేస్తున్నాడు. అలా విమర్శలు చేస్తున్నా నేను ఎందుకు వాడి మీద వీడియోలు చేయలేదంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. సో అందుకోసమే నేను వాడి మీద వీడియోలు చేయలే. గతంలో 2-3 సందర్భంలో చేశాను, గట్టిగానే కౌంటర్ ఇచ్చాను. తర్వాత ఈ మధ్యకాలంలో వాడి మీద వీడియోలు చేయలే. అయితే చాలామంది కూడా జనసేన ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో, మెగా అభిమానులు ఎవరైతే ఉన్నారో, చిరంజీవి గారిని ఇష్టపడే నాలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలామంది వాడి మీద వీడియోలు చేసి వాడికి కౌంటర్ ఇస్తున్నారు. అన్ని కూడా చూస్తున్నా. అయినా కానీ నేను ఎందుకు చేయలేదంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. చిరంజీవి గారిని తిట్టండి, చిరంజీవి గారిని ఆ పేరుని బదనం చేయండి, Pawan Kalyan గారిని తిట్టండి, Pawan Kalyan గారిని విమర్శించండి అని ఆ ప్రశ్నగాడికి వైసీపీ నుంచి టార్గెట్ ఉంది. వాడికి ఇచ్చిన టార్గెట్ అంతా కూడా ఒకటే, ఏరే టార్గెట్ లేదు వాడికి, ఒకటే టార్గెట్. నువ్వు చిరంజీవి గారిని తిట్టాలి, చిరంజీవి గారి పేరుని బదనం చేయాలి, Pawan Kalyan గారిని తిట్టాలి, Pawan Kalyan గారి పేరుని బదనం చేయాలి. ముఖ్యంగా ఈ ఎవరైతే మెగా అభిమానులు అంటే జన సైనికులు ఎవరున్నారో, జనసేన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో జనసేన కార్యకర్తలకి అలాగే tdp కార్యకర్తలకి నువ్వు గొడవ పెట్టే విధంగా నువ్వు ఆ వీడియోలో వాళ్ళ గురించి మాట్లాడాలి, కులాల గురించి మాట్లాడాలి, కులాల మధ్య గొడవలు పెట్టే విధంగా మాట్లాడాలి. ఇక్కడ కమ్మ కులం కాపు కులాన్ని వీళ్ళిద్దరూ గొడవ పడాలి, అలాగే tdp కార్యకర్తలు జనసేన కార్యకర్తలు గొడవ పడాలి. అలా గొడవ పడాలంటే నువ్వు చిరంజీవి గారిని Pawan Kalyan గారిని టార్గెట్ చేస్తూ ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చిత్రీకరించి ఎలాగన్నా నువ్వు ఈ టాస్క్ని కంప్లీట్ చేయాలి అని ఒక టార్గెట్ ఈ ప్రశ్నగాడికి ఇచ్చినట్టు నాకు సమాచారం. ఇది ఇప్పుడు కాదు, నాకు చాలా రోజుల నుంచి తెలుసు ఇది సమాచారం. వైసీపీ వీడికి ఇచ్చిన టార్గెట్ ఇదేనమాట.
చిరంజీవి గారిని తిట్టండి, Pawan Kalyan గారిని తిట్టండి, కమ్మ కులానికి కాపు కులాల మధ్య గొడవలు పుట్టేలాగా నువ్వు మాట్లాడాలి, tdp కార్యకర్తలు Janasena కార్యకర్తల్ని కొట్టుకునే విధంగా నువ్వు మాట్లాడాలి, దాని వాళ్ళు కొట్టుకుని వాళ్ళు విడిపోతే దాని మీద మేము రాజకీయం చేస్తాము, వాళ్ళు కలిసి ఉంటే ఆ కులాలు కలుసున్నా లేకుంటే ఆ రాజకీయ పార్టీలు Janasena tdp కలుసున్నా మేము అధికారంలో రావడం కష్టం, కాబట్టి నువ్వు ఎంతో కొంత వాళ్ళని ఎడగొట్టే ప్రయత్నం, వాళ్ళ మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం చెయ్యండి అని వాడికి వైసీపీ నుంచి టార్గెట్ ఇచ్చారు. కావాల్సినంత డబ్బులు ఇస్తున్నారు, కావాల్సినంత బెనిఫిట్ ఇస్తున్నారు, వాడికి కావాల్సిన లీగల్ టీము అంటే కేసులు పడితే లీగల్ టీం కానీ ప్రతి ఒక్కడు కూడా వాడికి సమకూరుస్తున్నారు. అలాగే వాడిని ఒక దిక్కబెట్టి వాడి లగ్జరీ లైఫ్ని కూడా ఈ వైసీపీ భరిస్తుంది. అది క్లియర్, అది నాకు క్లియర్గా ఉంది, అది మీకు కూడా క్లియర్గా ఉంటే ఓకే, అది మాత్రం కరెక్ట్. రెండో విషయం ఏంటంటే వీడి గురించి అయినా కానీ ఎందుకు మాట్లాడలేదంటే ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడే కొద్దీ వాళ్ళు ఎక్కువ చేస్తుంటారు, వాళ్ళు మాట్లాడుతుంటారు. ముఖ్యంగా వీడు మాట్లాడుతుంటాడు, వీడు మాట్లాడేదంతా కేవలం రెచ్చగొట్టడానికి. అది చాలామంది అర్థం చేసుకోక వాడికి కౌంటర్ చేస్తున్నారు. వాడు మాట్లాడినప్పుడు వాడిని వదిలేయాలి. వాడు ఎంత చెప్పినా ఎవడు ఎన్ని కౌంటర్లు ఇచ్చినా వాడు ఎండో, ఎందుకంటే వాడికి టార్గెట్ ఇచ్చారు కాబట్టి వాడు ఎండో, వాడు వినడు కాబట్టి వాడు గురించి మాట్లాడటం ఆపేస్తే మంచిది. ఎందుకంటే వాడు మాట్లాడతాడు, మనం మాట్లాడతాం, వాడు మాట్లాడతాడు, మనం మాట్లాడతాం. అలా వాడికి మనం లేనిపోని ఎలివేషన్స్ ఇస్తున్నట్టు ఉంటుంది, వాడిని చాలా పెద్దవాడిని చేస్తున్నట్టు ఉంటుంది. వాడు కోన్కిస్త గొట్టంగాడు, కోన్కిస్త గొట్టంగాడు. అనవసరంగా వాడి గురించి మాట్లాడి వాడిని బాగా హైలైట్ చేస్తున్నారు చాలామంది. వాడి గురించి మాట్లాడి హైలైట్ చేస్తున్నారు. వాడు హైలైట్ చేసే కొద్దీ, మనం మాట్లాడే కొద్దీ వాడు హైలైట్ అవుతున్నాడు. వాడు హైలైట్ అయ్యే కొద్దీ మరింత ఘాటుగా చిరంజీవి గారి మీద పడి వాడు వీడియోలు చేస్తున్నాడు. వాడి గురించి మాట్లాడటం ఆపేస్తే కొద్ది రోజులు వాడే కుక్కలాగా వాగి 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 సైలెంట్గా ఉంటాడు. మనం ఎప్పుడైతే వాడికి రీకౌంటర్ ఇస్తామో వాడు ఇంకా రెచ్చిపోతుంటాడు. ఒకరోజు మాట్లాడతాడు, రెండో రోజు మాట్లాడతాడు, మూడో రోజు మాట్లాడతాడు, నాలుగో రోజు మాట్లాడతాడు, మహా అంటే ఒక 5-6 నెలలు సంవత్సరం రోజులు మాట్లాడతాడు. ఎవరు దేకకపోతే, ఎవరు కానీ వాడి గురించి మాట్లాడకపోతే వాగి వాగి వాడే సైలెంట్గా ఉంటాడు. వాడి వాగి వాడే సైలెంట్గా ఉంటాడు. మనం వాడి మాట్లాడే కొద్దీ మనం మాట్లాడతాం, వాడు మాట్లాడే కొద్దీ మనం మాట్లాడే కొద్దీ వాడు ఇంకా రెచ్చిపోతుంటాడు. అనవసరంగా వాడికి హైప్ ఇస్తున్నామే అనిపిస్తుంది నాకు. చాలామంది Janasena వ్యక్తులు కూడా చాలామంది మాట్లాడుతున్నారు అనవసరంగా వాడు హైప్ ఇస్తున్నారు అని. అలా అని వాడిని వదిలే అంటే అలా అయితే వాడిని వదిలేయాలన్నా అని మీరు క్వశ్చన్ కూడా అడగచ్చు. వాడిని వదలక్కర్లా, మనం వదిలినా నేచర్ వదలదు, భగవంతుడు వదలడు. చిరంజీవి గారి కుటుంబం గురించి ఎవరు ఎన్ని నీచంగా మాట్లాడినా వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో మనం ఒక్కసారి చూస్తే అర్థమవుతుంది. గతంలో చిరంజీవి గారి గురించి, చిరంజీవి గారు పెట్టిన పార్టీ గురించి, ముఖ్యంగా చిరంజీవి గారు పెట్టిన ఆ బ్లడ్ బ్యాంకు, I bank గురించి చాలా నీచంగా మాట్లాడిన జీవిత రాజశేఖర్ పరిస్థితి ఈరోజు ఎలాగుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఏ రోజు కూడా వాళ్ళ గురించి చిరంజీవి గారు నెగిటివ్గా మాట్లాడలేదు, వాళ్ళని విమర్శించలేదు. ఆయన పాటికి వదిలేశాడు. అతనికి వాళ్ళకి రీకౌంటర్ ఇవ్వాలనుకుంటే ఆ రోజున ఇచ్చేసేవాడు చిరంజీవి గారు. అయినా వాళ్ళు అన్ని మాట్లాడుతున్నా, బ్లడ్ బ్యాంకింగ్ మీద వాళ్ళు లేనిపోని అబండాలు వేస్తున్నా కానీ చిరంజీవి గారు ఎక్కడ మాట్లాడలా. అలా మాట్లాడకుండా సైలెంట్గా ఉండబట్టే అనవసరంగా ఒక మంచి వ్యక్తి మీద, ఒక మంచి కుటుంబం మీద, ఒక మంచి చేయాలన్న వ్యక్తి మీద విమర్శలు చేసిన జీవిత రాజశేఖర్ ఆ ఘటన ఏదైతే తీసుకోండి, ఇప్పుడు రాజశేఖర్ పరిస్థితి, జీవిత రాజశేఖర్ పరిస్థితి ఈ రోజున ఎలాగుందో ఆలోచించండి. తర్వాత కత్తి మహేష్ వచ్చాడు, Pawan Kalyan గారిని విపరీతంగా టార్గెట్ చేశాడు. ఇప్పుడు ప్రశ్న గాడి కంటే కూడా డబల్గా వాడు ఆ కత్తి మహేష్ అనే వ్యక్తి టార్గెట్ చేశాడు. కత్తి మహేష్ పరిస్థితి ఏమైంది? తర్వాత శ్రీరెడ్డి చేత వైసీపీ వాళ్ళు వాళ్ళ అమ్మగారిని తిట్టించారు, చాలా నీచంగా తిట్టించారు. ఈ రోజున శ్రీరెడ్డి పరిస్థితి ఏమైంది? తర్వాత రాకేష్ మాస్టర్ చేత కూడా చాలా మంది తిట్టించారు. అతను కూడా చిరంజీవి గారి మీద విపరీతంగా మాట్లాడాడు. ఈ రోజున రాకేష్ మాస్టర్ గారి పరిస్థితి ఏంది? ఇప్పుడు ఎక్కడున్నాడు రాకేష్ మాస్టర్ గారు? ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. ఒక మంచి వ్యక్తుల మీద, మంచి కుటుంబం మీద అనవసరంగా అబండాలేసి ఆ అనవసరంగా వాళ్ళ పేరుని, వాళ్ళ కుటుంబాన్ని రోడ్డుకు లాగాలని ప్రయత్నిస్తే ఒక మంచి వ్యక్తుల్ని, నిజంగా అలాంటి వాళ్ళని, మంచి వ్యక్తుల్ని అలాగా బదనం చేయాలని చూస్తే ముందు వీళ్ళు చెడిపోతారు. దానికి ఎగ్జాంపుల్ వీళ్ళు చాలా మంది, వీళ్ళు అనమాట ఎగ్జాంపుల్కి చాలా మంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు. ముఖ్యంగా మీరు చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, చిరంజీవి గారి కుటుంబాన్ని, మెగా కుటుంబాన్ని అనవసరంగా టార్గెట్ చేసిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వాళ్ళని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఆ రోజున చిరంజీవి గారిని విమర్శించక ముందు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో, విమర్శించిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక్కసారి పోసాని కృష్ణమురళి ఏ విధంగా చిరంజీవి గారి కుటుంబం మీద, Pawan Kalyan గారి మీద ఏ విధంగా రెచ్చిపోయాడు? ఈ రోజున పోసాని కృష్ణమురళి పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు ఎక్కడున్నాడు పోసాని కృష్ణమురళి?
ఇలా ఒకరా ఇద్దరా ఎవరైనా సరే, ఎంతమంది అయినా సరే Pawan Kalyan గారిని అలాగే మెగా కుటుంబాన్ని విమర్శించిన ఎవరైనా కానీ ఇదే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ మంచి వాళ్ళు, మెగా కుటుంబం అనేది మంచి కుటుంబం. వాళ్ళు ఎవరికి అన్యాయం చేయరు, వాళ్ళు ఎవరు చెడు కోరుకోరు. కాబట్టి నేచర్ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రశ్నగాడు గురించి ప్రస్తుతానికి ఎంత మాట్లాడకుంటే అంత మంచిది. మనం మాట్లాడే కొద్దీ వాడు రెచ్చిపోతే ఉంటాడు, మనం మాట్లాడే కొద్దీ వాడికి బాగా హైప్ ఇస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. వాడు కోన్కిస గొట్టంగాడు. వాడు ఎవడు? వాడు ఒక కంపెనీలో పనిచేసేటప్పుడు అమ్మాయిలని హరాస్మెంట్ చేస్తుంటే వాడిని ఆఫీస్ నుంచి కొట్టి తరిమాడు వాడిని. వాడు ఒక కంపెనీలో పనిచేస్తుంటే అక్కడ ఉన్న పనిచేస్తున్న ఎంప్లాయీస్ తోటి అసభ్యంగా ప్రవర్తించాడని వాడిని ఆఫీస్ నుంచి గెంటి తరిమేశాడు వాడిని. అలాంటి నీచుడు వాడు, నికృష్టుడు వాడు. వాడి గురించి మనం మాట్లాడి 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 వాడిని అనవసరంగా హైప్ చేస్తున్నాం. వాడు చూడండి, ప్రతిసారి కూడా వాడు పెట్టే లైవ్లు కానీ వాడు మాట్లాడే మాటలు కానీ కార్యకర్తల్ని రెచ్చగొడుతున్నట్టే ఉంటుంది. ఏ జెండా కులిస్, జెండా కులిస్, ఎరా జెండా కులిసులారా, ఏ జెండా కులిసులారా అంటే కార్యకర్తలు రెచ్చగొడుతున్నాడు వాడు, కావాలని రెచ్చగొడుతున్నాడు. అది చాలా మంది అర్థం చేసుకోవటంలే. వదిలేయండి, కొద్ది రోజులు వదిలేయండి వాడిని. మరీ అంటే నేను అనుకునేది ఏంటంటే, నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, వాడిని కొద్ది రోజులు వదిలేయటమే మంచిది. వాడి గురించి మాట్లాడే కొద్దీ వాడు ఇంకా రెచ్చిపోతూనే ఉంటాడు. వాడు అనవసరంగా మనం వాడికి హైప్ ఇస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే వ్యక్తిగతంగా. మరి అవునా కాదా, లేకపోతే నేను మా చెప్పిన మాట నిజమా కాదా అనేది మీరు కామెంట్ చేయాలి, మీరే చెప్పాలి ఆ విషయం. సో నేను Janasena కార్యకర్తలు కానీ, లేకుంటే నాలాగా వీడియోలు చేసే మా అన్నదమ్ములు కానీ వాళ్ళందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే, వాడి గురించి మాట్లాడటం ఆపేస్తే వాడే 4 రోజులు మొరిగి మొరిగి కుక్కలాగా వాడే సైలెంట్గా వస్తున్నాడు. వాడిని మనం ఏం మాట్లాడినా కూడా ఎవరు దేకటం లేదు, మనం పెట్టుకున్న టార్గెట్ కంప్లీట్ అవ్వదు, అది కుదరదు, ఎందుకులని చెప్పేసి వాడే వెళ్ళిపోతాడనమాట. మనం వాడిని పర్సనల్గా తీసుకొని మనం వాడి మీద రోజు వాడు పెట్టే వీడియోల మీద మనం రోజు రీకౌంటర్ ఇస్తూ రీకౌంటర్ ఇస్తుంటే అనవసరంగా వాడికి హైప్ ఇస్తున్నట్టు నాకే అనిపిస్తుంది. అనవసరంగా వీడికి ఇంత హైప్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళ గురించి చాలా మంది గురించి మాట్లాడాలి, కొన్ని కొన్ని సందర్భంలో చిరంజీవి గారి గురించి, Pawan Kalyan గారి గురించి మాట్లాడుతున్న వాళ్ళ గురించి మాట్లాడాలి, తప్పులేదు. కానీ పర్టికులర్గా ఈ వ్యక్తి కోసం ఈ ప్రశ్నగాడే వచ్చేసరికి వీడి గురించి మాట్లాడకపోవటం అనేది నా అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం. సో నేను చెప్పి అందుకే నేను వాడి గురించి వీడియోలు చేయలే. సో అనవసరంగా వాడి గురించి మాట్లాడి అనవసరంగా వాడిని హైప్ చేసి లేని పోనిదే మనమే వాడిని హైప్ చేసి మనమే వాడిని పెద్దోడిని చేసి అనవసరంగా మనమే వాడిని ఎక్కడో కూర్చొని పెడుతున్నట్టు అని ఫీల్ నాకు కలిగింది.
అర్థమవుతుందా? నా పాయింట్ మీకు అర్థమవుతుందా అనుకుంటున్నా, నా అభిప్రాయం మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. మనం వాడి గురించి ఎలివేషన్లు ఇచ్చి వాడి గురించి మాట్లాడి మాట్లాడి వాడు ఎక్కడో కుప్పలో ఉండాల్సిన వాడిని మనం తీసుకొచ్చి వాడిని అందలం ఎక్కిస్తున్నామేమో అని నా ఫీలింగు, నా అభిప్రాయం అనమాట. అది నాకు ఆ అభిప్రాయం కలుగుతుంది. సో నేను అందుకోసమే వీడియోలు చేయలా, చూద్దాము కొద్ది రోజులు వాడు ఎంతగా వాగుతాడో ఎంతగా మాట్లాడతాడో చూద్దాము. ఆ తర్వాత పరిస్థితుల ప్రభావం బట్టి ఖచ్చితంగా వాడి గురించి రాబోయే రోజుల్లో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే వాడి గురించి మాట్లాడకపోవడమే మంచిది. కొద్ది రోజులు సైలెంట్గా ఉండండి అందరూ కూడా, ఎవరు మాట్లాడబాకుండా చూద్దాము ఏం జరుగుద్దో, వాడు ఏం మాట్లాడతాడో ఎంతవరకు పోతాడో చూద్దాము. ఇక్కడ ఏదైనా చర్యలు తీసుకోవాలంటే, గట్టిగా చర్యలు తీసుకోవాలంటే అది చిరంజీవి గారు ఆ టీము వాళ్ళే తీసుకోవాలి. Pawan Kalyan గారు, చిరంజీవి గారు వాళ్ళే తీసుకోవాలి. వాళ్ళు తీసుకుంటే దాన్ని ఎఫెక్ట్ అనేది వాడి మీద చాలా ఉంటుంది. వాళ్ళు పెద్దగా పట్టించుకోకుండా ఉంటే మనలాంటి వాళ్ళు ఎంత మాట్లాడినా కానీ వాడికి పెద్ద పరాక్ పడదు. వాడిని ఆపాలన్నా, వాళ్ళని కంట్రోల్ చేయాలన్నా, వాడిని మీద చర్యలు తీసుకోవాలన్నా అది చిరంజీవి గారి వాళ్ళ టీం కానీ చిరంజీవి గారిని అనుకోవాలి, గట్టిగా అనుకోవాలి. వీడు అనవసరంగా మా గురించి మాట్లాడుతున్నారు, మా గురించి విమర్శిస్తున్నాడు అని వాళ్ళు గట్టిగా అనుకుంటే వాడి కంట్రోల్ అవుద్ది. వాళ్ళు గట్టిగా అనుకోకుండా మనలాంటి వాళ్ళు మాట్లాడి మాట్లాడి వాడిని హైప్ చేస్తున్నామే అనిపిస్తుంది. వాడిని కంట్రోల్ చేయాలంటే ఒకటే మార్గం, వేరే మార్గం లేదు. చిరంజీవి గారు కానీ Pawan Kalyan గారు కానీ వాడి మీద ఫోకస్ పెట్టాలి. కానీ వాడు ఇలాంటి వాడు ఒకడు ఉన్నాడు అని సంగతి కూడా చిరంజీవి గారికి తెలియదు, Pawan Kalyan గారికి తెలియదు, ఎవరో తెలియదు. ఒకవేళ చిరంజీవి గారి టీంలో లీగల్ టీం ఎవరైతే ఉంటుందో వాళ్ళకి ఏమైనా తెలుస్తుందేమో కానీ చిరంజీవి గారి వాడి మీద ఫోకస్ పెట్టేంత సీను వాడికి లేదని నా అభిప్రాయం. సో కొద్ది రోజులు వాడి గురించి మాట్లాడకపోవడమే మంచిదని నా అభిప్రాయం. సో మీరేమంటారు అనేది కామెంట్ చేయండి, దాన్ని బట్టి మనం ఆలోచిద్దాం. Thank you.